ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కార మార్గంగా vijayamargam mala అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది చాలా కాలం నుంచి తెలియచేస్తూనే ఉన్నాను. అయితే ఎటువంటి సమస్య అయినా అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క సమస్య అనేటువంటిది ఉంటుంది. అది చక్కని ఆరోగ్యం కోసం, మరి అనారోగ్యంతో ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. ఎంత డాక్టర్ ట్రీట్మెంట్ ఇప్పించుకుంటున్నా ఇలాంటివి కూడా సపోర్ట్ చేస్తుంటాయి. vijayamargam mala దాని పేరు. అలాగే ఐశ్వర్యం, ఎవరికైనా ప్రతి వ్యక్తికి ఐశ్వర్యము ఇంపార్టెంట్. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాడికైనా డబ్బు ఉండాల్సిందే. డాక్టర్ గారు ట్రీట్మెంట్ వెళ్ళాలి చేయాలి అంటే ఎంతో కొంత డబ్బు అనేటువంటిది కంపల్సరీ తీసుకుని వెళ్ళాల్సిందే. నిత్యావసరాలకు కావచ్చు, డాక్టర్ ట్రీట్మెంట్ కావచ్చు, కంపల్సరీ. ఇవి ఐశ్వర్యం. అలాగే త్వరగా వివాహం జరగడం, చాలా సంబంధాలు చూస్తూ ఉంటారు. కానీ కొంతమందికి కుదిరినట్టే కుదిరి అంతలోకే తప్పిపోవటం అనేది కూడా మనం గమనిస్తూ ఉంటాము. ఆడపిల్ల విషయం కావచ్చు, మోపిల్లాడి విషయంలో కావచ్చు. అలా కాకుండా త్వరగా చక్కని సంబంధం కుదరడం కోసం ఈ vijayamargam mala అనేటువంటిది ఐశ్వర్యానికి సపరేట్ ఉంటుంది, ఆరోగ్యానికి సపరేట్ ఉంటుంది. నాన్న డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నా కానీ నాకు చాలా మంది కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఇది కంపల్సరీ మెడలో ఉంచుకోండి అని చెప్పేసి దాన్ని వాళ్ళు అలాగే ఉంచుకునే వెళ్ళేవాడు. క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వచ్చేవాళ్ళు, మళ్ళీ సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వచ్చేవాళ్ళు. అలాగే ఐశ్వర్యము అది ఇంపార్టెంట్, మంచి ఉద్యోగంలో స్థిరపడటం అనేది ఇంపార్టెంట్. దానికి ఒక మాల ఉంటుంది. ఉద్యోగం, చక్కని ఉద్యోగము, అన్నిటికీ కలిపి ఒకటే మాల అనేది మాత్రం కాదు. చక్కని ఉద్యోగం లభించాలన్నా, చక్కని ఆరోగ్యం పొందాలన్నా, ఐశ్వర్యవంతులు అవ్వాలి అనుకున్నా, చక్కని సంతానం కలగాలి అని అనుకున్న, వివాహమే చాలా సంవత్సరాలైంది ఇంకా సంతానం కలగలేదు అని కూడా కొంతమంది బాధపడుతూ ఉంటారు. మరి ఆ విషయంగా కావచ్చు, చక్కని సంతానం కలగడం కానీ, వ్యాపారంలో అధిక లాభాలు గడించాలి అనన్నా, సహజంగా ఎవరైనా ఏ వ్యాపారం చేసినా గౌరవప్రదంగా లాభాలు గడించాలి అని చెప్పేసి ఎవరైనా వ్యాపారం చేసేది లాభాన్ని ఎక్స్పెక్ట్ చేసే మరి బిజినెస్ చేస్తారు. సో అధిక లాభాలు గడించాలన్నా, అలాగే స్వగృహం కోసం ఇల్లు అనేటువంటిది ఒక డ్రీమ్, అదొక కళ, ఆ కళ నెరవేర్చుకోవాలి అని చెప్పేసి ప్రతి వ్యక్తి కూడా తాపత్రయపడుతూ ఉంటారు. మరి అలాంటి స్వగృహము అనేటువంటిది కూడా ఏర్పాటు చేసుకోవటము. అలాగే దంపతుల మధ్య ప్రధానంగా తెలియజేసేది దంపతుల మధ్య సఖ్యత కోసము. ఎక్కువ మంది దంపతులు ఎక్కువ మంది నాన్న, ఇంత మునుపు అయితే ఎక్కడన్నా కొంతమంది ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎక్కువ మంది అన్నమాట సఖ్యత లోపిస్తున్నది. దంపతుల మధ్య సఖ్యత అనేది లోపిస్తున్నది. సో దంపతుల మధ్య సఖ్యత పెరగాలి, ప్రేమానురాగాలు పెరగాలి. అలాగే దృష్టి దోష నివారణ, ప్రధానంగా నరదృష్టి, నరఘోష, ఏడుపు వల్ల ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. దానివల్ల వీళ్ళ ధనం బయట ఆగిపోతూ ఉంటుంది, సమయానికి రావు. వీళ్ళు వివాహం పెట్టుకుంటారు, బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రాదు. మరి పడేటువంటి టెన్షన్, అది ఎగ్జాంపుల్గా తెలియజేసా కానీ చాలామంది సఫర్ అవుతూ ఉంటారు అట్లా. అలా బయట ఆగిపోయిన ధనం సకాలంలో తిరిగి రావాలి అనన్నా మరి తప్పనిసరిగా ఈ vijayamargam mala అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది నాన్న. vijayamargam mala అది మీరు జస్ట్ ఫోన్ చేసి సమస్య ఏమిటి అనేది అంతవరకే చెప్పండి, మొత్తంగా కాదు. ఎందుకంటే మా పిల్లలు కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయను ఎప్పుడు కూడా. సో అంతవరకు చెప్పండి. మరి మంచి ఉద్యోగం రావాలని కానీ, త్వరగా వివాహ సంబంధం కుదరాలి అని కానీ, లేదా స్వగృహం ఏర్పాటు చేసుకుందాం అనుకుంటున్నాము, లేదా డబ్బు బయట ఆగిపోయింది అని, చక్కని ఆరోగ్యం కోసం అని, ఇలా ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటే మీరు అది తెలియచేయాలి. జస్ట్ అది చెప్తే చాలు, మీరు అది ఎంత అనేది తెలియచేస్తారు. ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. వస్తువు పేరు మాత్రం vijayamargam mala. యథార్థంగా చాలా మందికి కూడా అమ్మవారి అనుగ్రహం వలన గుడ్ రిజల్ట్ అనేది అతి త్వరగా పొందారు. చాలా తొందరగా మంచి మంచి రిజల్ట్స్ అనేది పొందారు. సో నేను తెలియచేయటం అనేది జరుగుతున్నది. ఇంతకు పూర్వం చాలా చాలా ఎక్కువగా ఉండేది. మీ అందరి కోసం కొంతకాలం మాత్రమే ధర అనేటువంటిది తగ్గించడం జరిగింది నిస్వార్థంగా. అది వీలైనంత వరకు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న.